ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 19 ఏప్రిల్ 2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు జపించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టే శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. 19 ఏప్రిల్ 2024 శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:49కి ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు 6:17కు అస్తమిస్తాడు. తిథి ఈరోజు శుక్ల ఏకాదశి రాత్రి 8:59 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము మఘా నక్షత్రము ఉదయం 11:53 వరకు ఉంటుంది. యోగము ఈరోజు వృద్ధి తెల్లవారుజామున 2:22 వరకు, కరణము వణజి ఉదయం 8:14 వరకు ఉంటుంది. ఇకపోతే శుభ సమయాలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు, రాహుకాలము ఉదయం 10:30 నుంచి 12 వరకు ఉంటుంది. యమగండం 3 నుంచి 4:30 వరకు ఉంటుంది ఈరోజు. ఇకపోతే దుర్ముహూర్తం 8:24 నుంచి 9:12 వరకు, అలాగే 12:24 మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఈరోజు. ఇకపోతే వర్జము ఈరోజు రాత్రి 8:49 నుంచి 10:29 వరకు, అలాగే అమృత గడియలు ఉదయం 9:14 నుంచి 10:58 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. సాయంకాలంలో లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మంచి నెయ్యితో దీపం వెలిగించి తీపదార్థాన్ని ప్రతి అష్టోత్తర శతనామార్చన చేయండి. తప్పకుండా మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. అలాగే ఈరోజు లక్ష్మీ అష్టాష్టకము, కనకధార స్తోత్ర పారాయణము, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అని పారాయణ చేసుకుంటే కూడా మంచి శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుంద మణాలాభం దయచరణం పరమ గురు సహస్ర భక్తం భార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి 27 సార్లు. అలాగే ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన పలాశ పుష్ప సంకాష్టం తారకాక్రమస్తకం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా కేతుగ్రహ దోషాలు తొలగుతాయి. ప్రత్యేకంగా వ్యాపారస్తులు సాయంకాలంలో ధనలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా చేసుకోవడం మంచిది. అలాగే సాయంకాలంలో ఇంకా ఒక ప్రత్యేకంగా ఏంటంటే అమ్మవారికి పులిహోర నైవేద్యం, చింతపండుతో చేసిన పులిహోర నైవేద్యం పెడితే అధిక శుభఫలితాలు కలుగుతాయి. ఇక కామాక్షి దీపం వెలిగించినప్పుడు అందులో కొంత తప్పకుండా మీరు పచ్చకర్పూరం వేసి వెలిగించండి. దానివల్ల అమ్మవారికి చాలా ప్రీతికరంగా ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారు పౌర్ణమి రోజు రావి చెట్టుపై 9:15 నుంచి 10:15 వరకు ఉంటుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే 9:15 నుంచి 10:15 మధ్యకాలంలో రావి చెట్టు వద్దకు వెళ్ళి నెయ్యి దీపం వెలిగించి ఓ చెంబెడు నీళ్లు పోసి అందులో మొదలకు పోసి తర్వాత మహాదేవేచ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని చదువుతూ 16 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది ఈరోజు. ఇకపోతే తారాబలాన్ని చూద్దాం. ఈరోజు మఘా నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఘా మూల నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమైతార అవుతుంది, బాగుంది. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే రోహిణి హస్తాశ్రవణం నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది, బాగుంది ఈరోజు. పునర్వసు విశాఖ అనురాధ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరవాద నక్షత్రాలకు విపతార కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపతార అవుతుంది కాబట్టి బాగుంది. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే సింహరాశిలో మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశులు మిథునము, సింహము, తుల, వృశ్చికము మరియు కుంభ మీనాలకు చంద్రబలం బాగుంది. తారబలం బాగున్నా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. నవగ్రహాలకు సంబంధించిన ఈరోజు సంబంధించిన మఘా నక్షత్రానికి శుక్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకుంటే మంచిది. ఇకపోతే ఈరోజు పుట్టే శిశువులు మఘా నక్షత్రంలో పుడితే వారి ఈ మఘా నక్షత్రం మహా దోషప్రదమైన నక్షత్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నక్షత్రాల్లో మొదటి పాదంలో జన్మించిన శిశువుకు తండ్రికి దోషం ఉంటుంది. రెండో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. అలాగే మూడో పాదంలో జన్మించిన వాళ్ళ తండ్రికి శిశు పుత్రికకు తండ్రికి పుత్రిక జన్మించిన తల్లికి దోషం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి కూడా దోషాలు లేవు. కాబట్టి ఈ దోషాలకు పోవడానికి నక్షత్ర నవగ్రహ జప శాంతులు, మహాన్యాస రుద్రాభిషేకము చేయించాల్సి ఉంటుంది. అలాగే సువర్ణదానం శక్తి కొలది ఒక ఏదైనా సువర్ణదానాన్ని దానం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మిగతా పాదాల్లో 2, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు తండ్రి ఆజ్యంలో శిశువు యొక్క ముఖం మొట్టమొదటిసారి చూడాలి, తర్వాతనే డైరెక్ట్గా చూడాలి అన్నమాట. అలా చూడడం వల్ల ఈ దోషాలు తగ్గుతాయి. వీళ్ళు మంత్రశాస్త్రంలో వైద్యులు అవుతారు. అలాగే పురుషుడు మంచి శక్తి కలిగిన వాడు, సమర్థుడు అయి ఉంటాడు. అలాగే కోపం ఎక్కువగా ఉంటుంది సింహరాశి కాబట్టి తేజవంతుడు, వాదన పటంలో సమర్థుడు అయి ఉంటాడు. సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటాడు, సేవాభావం ఎక్కువగా ఉంటుంది. స్త్రీ పుట్టిన గవర్నీయురాలు, ధనవంతురాలు, గురుదేవత భక్తి కలిగింది, సుఖవంతురాలు అవుతుంది. ఇవి ఈరోజు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు శుక్రవారం పడమర వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం వాయిదా వేసుకుంటే మంచిది. ఆ పని లేనిచో ఆ పనులలో ఇబ్బంది కలుగుతుంది అనవసరంగా. కాబట్టి శుక్రవారం నాడు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మంచి ధనలాభము దాని లాభం ఉంటుంది. కాబట్టి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనిలో కొంత మీకు సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు. ఈరోజు పంచాంగ వివరాలు.